Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మధిర గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా కత్తెర గుర్తు పరిపాటి విజయ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మధిర గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
గంజి నాగేశ్వరు. అదే నేను కాంగ్రెస్ పార్టీ.
నువ్వు గెలిచిన తర్వాత ఏమేం చేద్దాం అనుకుంటాను?
ఊరుకు సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, పింఛన్లు కానీ, ఇంకా ఇండ్లు వస్తున్నాయి, అవి కూడా వాటికి కూడా కష్టపడి అందరికీ అందే విధంగా కష్టపడతానని చెప్తున్నాను.
సూపర్.
ఈ అడవి రంగాపురం గ్రామ మాజీ సర్పంచ్ నేను. నా పేరు గంజి నాగేశ్వరు. అదే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు బుర్రి రాంబాబును మేము అభ్యర్థిగా నిలబెట్టాము. గ్రామ అభివృద్ధి కోసం మాకు మొన్న ఎమ్మెల్యే గారు మన సీఎం గారు తీసుకొచ్చాడు. మన ప్రతి ఒక్కరికి మన ఊరు డెవలప్ చేయాలనేదే. ఇప్పుడు ముప్పై ఇది వరకు మేము చేసింది ఏంటంటే, మా బావి చేసినాం, మేము సబ్ స్టేషన్ చేసినాం, సీసీ రోడ్లు చేసినాం, గ్రామ పంచాయతీ చేసినాం, ప్రతి ఒక్కటి డెవలప్ చేసినాం. ఇప్పుడు సుద్ధా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కరి ఓటు అందరూ వేయాలని మేము ప్రతి ఒక్కటి, ఎందుకంటే రాంబాబుకు చెప్పినాం. ఎందుకంటే రాంబాబు సుధా మంచి వ్యక్తి. ఇప్పటి వరకు ఎవరితోని ఒక పంచాయతీ అనేది ఇదా ఏది లేకుండా మంచి నైస్ పర్సన్ వ్యక్తి. అతనికి ఓటు ఎత్తే ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ ఇండ్లు కానీ ప్రతిదీ ఆయన చేపించి అందరికీ న్యాయం చేస్తాడని మేము మా కాంగ్రెస్ తరపు పార్టీ తరఫున, మా మా ఎమ్మెల్యే మా మాధవరెడ్డి తరఫున మేము అందరం మా గ్రామ ప్రజలం మేము ఓటు వేసి.
గుర్తు.